సో ఉచితాలు తగ్గించాలి అని ఎవరంటారు? తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటుండు. అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం ఎలా సాధ్యం? రాష్ట్రంలో కోటి కుటుంబాలుంటే కోటి ఇరవై ఐదు లక్షల కార్డులు ఎట్లా? తుమ్మల నాగేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు మనకు కనబడుతున్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అనే నాలుగైదు సంక్షేమ పథకాలలో రేషన్ కార్డులు అనేది చాలా పెద్ద పథకం. దాది పెద్ద బస్సు తీసుకొచ్చే పథకం, పెద్దగా పేరు తెచ్చినా అదే, ఇక చెడగొట్టినా అదే పథకం అన్నట్టుగా అయిపోయింది. ఎందుకంటే దాదాపు లక్షల సంఖ్యలో రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారు. ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇట్లాంటి కొన్ని కీలకమైన పథకాలు అయితే ఉన్నాయి. దాంట్లో రేషన్ కార్డులకు సంబంధించి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టిరు. దాంట్లో గుడ్ మార్క్స్ పడ్డాయి, నో ఇష్యూస్. కానీ ఈ రేషన్ కార్డుల పంపిణీలో కొంత ఇబ్బంది తలెత్తుతోంది. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలను రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు మనం. ఒకటి, నిజంగానే ఆవేదన ఉంది, ఆయన అన్న దాంట్లో కొంతవరకు వాస్తవం ఉన్నప్పటికీ కొంతవరకు ఇంకా వక్రీకరించే ప్రయత్నాలు కూడా జరిగితే జరగవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే శాతగానప్పుడు ఎందుకు హామీలు ఇవ్వడం, లేకపోతే గట్లేంది గిట్లేంది అని అనేటోళ్ళు మత్తుకుంటారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఉచితాలు తగ్గించాలి, అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం వెళ్తుంది. ఆయన మంత్రిగా ఉండొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఉండొచ్చు, కానీ ఆయనకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది కదా. నిజంగానే చదువుకున్న ప్రతి ఒక్క మనిషికి ఒక అభిప్రాయం ఉంది, ఇవాళ ఉచితాలను ఇవ్వద్దు అని చెప్పేసి, ఈ ఉచితాల వల్ల ఆగమైపోతున్నాం అని చెప్పేసి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పటికే బాగాలేదని చెప్పేసి. సో మన ఇంట్లో కుటుంబంలో పరిస్థితి బాగాలేకపోతే ఒక పూట ఉపవాసం ఉండి ఒక పూట తింటామా తినమా? లేదు అప్పు తెచ్చైనా సరే పెట్టుడైనా డాడీ నువ్వు అప్పు చేసినా సరే మమ్మల్ని పెంచు పోషించంటే ఈ జనరేషన్ వరకు ఏదో ఎల్లదీస్తాడు. నెక్స్ట్ జనరేషన్ పరిస్థితి ఏంటి? తర్వాత వచ్చే ప్రభుత్వాలు అడక తింటాయి. ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి ఉచిత పథకాలన్నీ ఇయ్యలేకపోతుండొచ్చు, కానీ ఇయ్యకపోవడమే బెటర్ అని అనేటోళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అట్లా ఉంది. ఇక్కడ విషయం ఒక ఒక లైన్ చెప్పిండు చూడు, రాష్ట్రంలో కోటి కుటుంబాలు ఉంటే ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. సో అంటే రాష్ట్రంలో మొత్తం అందరు పేదోళ్ళైనా అంటుండు. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో అందరు పేదోళ్ళే ఉన్నారా? ఇలా సన్న బియ్యం ఇస్తున్నాం కానీ అందరు పెద్దోళ్ళు కూడా సన్న బియ్యం తీసుకొచ్చుకుంటారు. జర్రంత ఆలోచన చేయాలి, జర ప్రోత్సహించుర్రి. బాగా డబ్బున్నోళ్ళు ration card రేషన్ బియ్యం అవసరం లేని వాళ్ళు దయచేసి దండం పెట్టి చెప్ అడుగుతున్నా, ఆ రేషన్ కార్డులను వదులుకోండి. ప్రభుత్వ కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఆ గ్రాంట్స్ ఏ ఎన్నైతే రేషన్ కార్డులకు అనుమతులు రావని అన్నీ వస్తలేవు, కేంద్ర ప్రభుత్వం అంతా కోటా వదులుతలేదు. సో మీరు దయచేసి ఈ రేషన్ కార్డులను వదులుకోండి. డబ్బున్నోళ్ళు, ఆ రేషన్ బియ్యం తిననోళ్ళు, పిండి పట్టించుకుంటాం అనేటోళ్ళు, వడియాలు పెట్టుకుంటాం అనేటోళ్ళు దయచేసి ఆ రేషన్ కార్డులను వదులుకోండి. ఓ పేదోడి కడుపు నింపుతారు ఆరు కిలోలతోటి. సో మీరు ఎక్కడనో మీ పందులకు కుక్కలకు పోసేటటువంటి ఆ బియ్యము పేదోని కడుపు నింపుతాయి. దయచేసి బాగా డబ్బున్నోళ్ళు ఆ రేషన్ కార్డులను వదులుకుంటే సంతోషం.
సొంత ప్రభుత్వంపై తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. సంక్షేమ పథకాల్లో ఉచితాలు తగ్గించాలని అన్నారు. అందుకు అందరికీ రేషన్ కార్డులు కావాలంటే ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. తెలంగాణలో కోటి కుటుంబాలు ఉంటే రేషన్ కార్డులు మాత్రం కోటి ఇరవై ఐదు లక్షలు ఉన్నాయని, అంటే తెలంగాణలో అందరూ పేదలేనా అని హాట్ కామెంట్స్ చేశారు. రేషన్ బియ్యం అమ్ముకునే వాళ్లకు ration card ఎందుకు ఇవ్వాలన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా దరూరులో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమాన్ని మంత్రి తుమ్మల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురుగుల మందులు, యూరియా వాడకం పెరిగితే క్యాన్సర్ ముప్పు పెరుగుతుందని, వీటిని అధికంగా వాడకం వల్లే పంజాబ్ ప్రజల్లో క్యాన్సర్ ముప్పు పెరిగిందన్నారు. తల్లి బాగుంటేనే పిల్లలను పోషించుకుంటుందని, యూరియా అధికంగా వాడి మనల్ని పోషించే భూతల్ని నాశనం చేయొద్దని రైతులకు సూచించారు. అలా చేస్తే కలెక్టర్ల కంటే మీకే ఎక్కువ ఆదాయం. ఆయిల్ ఫామ్ సాగు మీద రైతులు దృష్టి సారిస్తే కలెక్టర్లు ఎక్కువ సంపా సంపాదిస్తారని మంత్రి తుమ్మల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కలెక్టర్లకు నెలకు లక్ష రూపాయల జీతం వస్తే ఆయిల్ ఫామ్ సాగుతో రైతులకు ఎకరానికి అన్ని ఖర్చులు పోను నెలకు రెండు లక్షల జీతం వచ్చినట్లు ఆదాయం వస్తుందన్నారు. వరి సాగులోను పాక్షికంగా ఆరుతడి విధానం పాటించాలన్నారు. వ్యవసాయంలో మరిన్ని మార్పులు రావాలన్నారు. సో సీఎం వద్ద సీఎంకు పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నాయి ఆలోచనలే ఉన్నాయి అంటుండు. వాస్తవానికి ఈ తుమ్మల నాగేశ్వరరావు అనే అన్ని వాస్తవమే. సో ఈ ప్రభుత్వాన్ని వెనకేసుకురావడం కాదు, కానీ నిజంగా ఈ యూరియా వాడకం అనేది తగ్గించాలి. విషం చేస్తున్నాం మనం భూమిని మొత్తం. క్యాన్సర్ ముప్పు పంజాబ్ రాష్ట్రంలో ఎందుకు ఎక్కువ ఉందంటే వీళ్ళు ఎక్కువ అరే వండి వండిస్తారు పంజాబ్లో సూపర్ క్రాప్ వస్తుందంటే యూరియాని ఎక్కువ వినియోగిస్తారు కాబట్టి సో దాన్ని తగ్గించాలంటుండే ఒకటి. అండ్ నిజంగా కోటి కుటుంబాలు ఉంటే కోటి ఇరవై లక్షల రేషన్ కార్డు లేదండి, మరీ దారుణం కాకపోతే దయచేసి ఆ రేషన్ కార్డులు వదులుకోండి. ఇక సీఎంకు పెద్ద ఆలోచనలే ఉన్నాయి. గత ప్రభుత్వం పంటల బీమాను పట్టించుకోలేదని, కానీ ప్రభుత్వం మా ప్రభుత్వం పంటల బీమాను మళ్ళీ పునరుద్ధరించబోతుందని మంత్రి తుమ్మల చెప్పారు. రాష్ట్ర ఖజానా పరిస్థితి బాగోలేకపోయినా అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో మొదటి పంటల కాలంలో రైతుల ఖాతాలో ముప్పై మూడు వేల కోట్లు వేసిన ముఖ్యమంత్రి ఈ దేశంలో రేవంత్ రెడ్డి ఒక్కరేనని అన్నారు. ఫసల్ బీమాలో కలుస్తామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశామన్నారు. పంటల బీమా ప్రీమియం అంశంపై త్వరలోనే కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి పెద్ద ఆలోచనలే ఉన్నాయని చెప్పారు. అన్నం పెట్టి అన్నదాతను కాపాడుకోవడం మా ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. అత్యధికంగా పంటలు పండించే రాష్ట్రం తెలంగాణ అన్నారు. మా రైతులు ఆర్థికంగా మరింత ఎదగడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. రైతులు శాస్త్రీయంగా పరిజ్ఞానంతో పంటలు పండించాలని, యూరియా పురుగుల మందు వాడకాన్ని తగ్గించాలని ఆయన తెలిపారు. సో భారత్ వ్యవసాయ ఆధార దేశం అని చెప్పేసి కూడా స్పీకర్ కూడా పాల్గొన్నాడు గడ్డం ఆయనే. సో భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశమని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. రైతులు ఆధునిక సాంకేతిక పద్ధతుల్లో వ్యవసాయం చేసే విధంగా శాస్త్రవేత్తలు, అధికారులు అవగాహన కల్పించాలని ఆయన తెలిపారు. రైతులకు నాణ్యమైన వంగడాలు అందించినట్లయితే రాష్ట్ర నష్టాల బారిన పడకుండా ఉంటారని కూడా చెప్పిండు. మొత్తంగా దీని ఒక్కటే సారాంశం, ఉచితాలు తగ్గించాలి, రేషన్ కార్డులు డబ్బున్నోళ్ళు వదులుకోండి, సో రాష్ట్ర ప్రభుత్వం చక్కగా ముందు తీసుకుపోతుందని చెప్పేసి కూడా తుమ్మల నాగేశ్వరరావు అంటున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం.